ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి అక్కడ ప్రభుత్వాలు మారినా లేకపోతే అదే ప్రభుత్వం ఉన్నా కానీ దాని ఇంపాక్ట్ కూడా హైదరాబాద్ మీద పడే అవకాశం లేకపోలేదు కదా.
అవునండి, డెఫినెట్గా అండి. ఆంధ్రాలో కూడా మన పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి అక్కడ పరిస్థితులు. డెవలప్మెంట్ పూర్తి స్థాయిలో ఆగిపోయింది. దానివల్ల ఎంతోమంది, ఇందాక నేను చెప్పా కదా, ఎంతోమంది ఇక్కడికి వచ్చారు.
అట్లా మీరు అంటున్నారు, మీరు మీరు అట్లా అంటున్నారు కానీ విజయనగరం నుంచి చూసుకుంటే ప్రతి సిటీలో కూడా అక్కడ కూడా రియల్ ఎస్టేటే బాగా డెవలప్ అయింది ఆంధ్రప్రదేశ్లో కూడా.
మీరు ఇంతకుముందు డెవలప్ అయిందని కదండి, లాస్ట్ నాలుగైదేళ్ళ నుంచి మాత్రం అక్కడ మార్కెట్ బాగా బ్యాడ్గా ఉందండి. వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు.
ఎలా పెరిగింది అంటే ఇప్పుడు వైజాగ్ రాజధాని అన్నారు, అక్కడ చుట్టుపక్కల పెరిగినాయి, విజయనగరం, శ్రీకాకుళం అప్ టు మళ్ళీ కర్నూలు అన్నారు, కర్నూలు.
లోకల్ లోకల్ మార్కెట్ అనేది కొంత ఉంటుందండి.
ఎస్,
ఇప్పుడు మనకైనా ఇక్కడ ఇప్పుడు ఖమ్మంలో కానివ్వండి, వరంగల్లో కానివ్వండి, అక్కడ లోకల్ మార్కెట్ అనేది లోకల్గా డెఫినెట్గా ఉంటుందండి. అది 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 కామన్ అండి. కాకపోతే మీరు గమనిస్తే
ఈవెన్ ఈవెన్ హైదరాబాద్లోనే కాదు, మొత్తం ఎంటైర్ తెలంగాణలో మెయిన్ సిటీస్లో కూడా విపరీతంగా పెరిగింది.
మార్కెట్ నిజామాబాద్ ఏంది అన్ని చోట్ల ఉందండి, దాంట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే మీరు ఆంధ్ర గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఆంధ్రాలో కనుక ఇప్పుడు గవర్నమెంట్ మారేది హండ్రెడ్ పర్సెంట్ ఆల్మోస్ట్ వాళ్ళకి కూడా అర్థమైపోయింది. అందుకే లాస్ట్ నాలుగైదు రోజుల నుంచి మీరు చూస్తే రకరకాల రాజకీయ ఊహ వ్యూహాలన్నీ నడుస్తున్నాయి. ఉన్న వాళ్ళకి సిట్టింగ్ లేదా మారుస్తారని రకరకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ కనుక గవర్నమెంట్ మారితే కనుక డెఫినెట్గా మీకు తెలంగాణ మీద అయితే దాని ఎఫెక్ట్ పడుతుందనేది మాత్రం అవాస్తవం అండి. తెలంగాణ market different. ఆంధ్రాలో అక్కడ గవర్నమెంట్ మారితే అక్కడ అభివృద్ధి మొదలైద్ది అంతే తప్పితే అక్కడ ఏదైతే స్తబ్దతగా ఉన్న మార్కెట్లు కదులుతాయి కానీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇప్పుడు అందరూ వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ పెట్టుబడులు పెట్టే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆంధ్రాలో జరగాల్సిన డ్యామేజ్ చాలా జరిగిపోయింది.
ఒకసారి ఆల్రెడీ
ఒకసారి ఆల్రెడీ పెట్టుబడులు పెట్టి అక్కడ అమరావతిలో ఒక నమ్మకం, ఒక వ్యక్తి ఇచ్చిన నా ఒక మాట, ఒక ప్లాను, ఒక నమ్మకం, అతను అంతకుముందు చేసి చూపించినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ స్వచ్ఛందంగా చాలా ఇన్వెస్ట్మెంట్స్ చేశారు. అవి షార్ట్ టర్మ్లోనే త్రీ టు ఫోర్ టైమ్స్ పెరిగినాయి. అంటే ఏమి ఇంకా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్లో ఉండి ఇంకా ఆక్యుపై కానటువంటి రాజధానికి సంబంధించిన ఏరియాలో నాకు తెలిసినంతవరకు నలభై ఐదు వేలు గజం జరిగిందండి. సో అవన్నీ తర్వాత తర్వాత కొంచెం బాగా డౌన్ అవుతూ వచ్చి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు అంత పడి అంటే ఫిఫ్టీ పర్సెంట్ నియర్లీ పడిపోయినాయి. సో ఇప్పుడు ఆ రికవరీ అక్కడ జరుగుతాయి తప్పితే ఇక్కడి నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళి మళ్ళీ కొత్తగా పెట్టుబడులు పెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఇంకొకటి, ఆంధ్ర రాజకీయాలు వేరు, తెలంగాణ రాజకీయాలు వేరు, ప్లస్ ఇక్కడ అభివృద్ధి వేరు. ఇప్పుడు అక్కడ కొత్తగా ప్రాజెక్టులు వస్తున్నాయని చెప్పి ఇక్కడ రాకుండా ఉండవని మీరు గమనిస్తే లాస్ట్ నాలుగైదేళ్లలో అక్కడి నుంచి ఎన్నో ప్రాజెక్టులు వాళ్ళు బయటికి పంపిస్తే ఇన్ఫ్యాక్ట్ వాటిలో సెవెంటీ పర్సెంట్ ప్రాజెక్టులు మన హైదరాబాద్లో కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టడానికి కానివ్వండి, ఆల్రెడీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానివ్వండి, అన్ని వసతులు తెలంగాణలో బాగున్నాయి. దానివల్ల ఏంటంటే ఎవరు చూపైనా తెలుగు రాష్ట్రాల కల్లి చూసినప్పుడు ఫస్ట్ వాళ్ళకి అనుకూలమైన ప్లేస్ తెలంగాణ. సో మీరు ఎవరు దాని గురించి వరి అక్కర్లేదు, ఖచ్చితంగా తెలంగాణనే ప్రథమ స్థానంలో ఉంటుంది.
రైట్, విజయ్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి మరో కాలర్ ఉన్నారు. విజయ్ చెప్పండి, మీరేమంటారు?
హలో విజయ్ విజయ్
హలో
హలో చెప్పండి.
విజయ్ చెప్పండి
సార్, నమస్తే సార్, శ్రీకాంత్ గారు.
నమస్తే అండి, నమస్తే.
అయితే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏమన్నారంటే, ఒక ఎకరం అమ్మితే ఏపీలో వంద ఎకరాలు కొనచ్చు అనేసి అన్నాడు.
అవునవును,
దాని తర్వాత ఇప్పుడున్న సిచ్యువేషన్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రేట్లు అన్నీ పడిపోతాయి అన్నాడు. అయితే నాకు ఒక ప్రాపర్టీ ఉంది సార్ ఉప్పల్లో.
ఓకే.
అంటే నాకు ఇప్పుడు ఏంటంటే రేట్లు తగ్గిపోతే తగ్గిపోతుందేమో, అది అమ్మేద్దాము అన్న ఐడియాలో ఉన్నా సార్ నేను. సో మీరేమంటారు?
అవసరం లేదు, అవసరం లేదండి. ఉప్పల్ చాలా ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా అండి. ఉప్పల్ కాదు, ఉప్పల్ తర్వాత బోడుప్పల్ కూడా ఇవన్నీ కూడా డెవలప్ అయ్యి అక్కడ కూడా చాలా రేట్లు ఉన్నాయి. సో మీరు దా అలాంటి ఏమీ అపనమ్మకాలు పెట్టుకోవద్దు, అలాంటి రాంగ్ డెసిషన్ కూడా తీసుకోవద్దండి. మీ ప్రాపర్టీని మీరు ఉంచుకోండి, మీకు అది ఇంకా మంచి రిటర్న్స్
అయితే
చెప్పండి విజయ్ విజయ్ ఏదో అంటున్నారు.
వస్తాయి. కానీ
అయితే ఏమైందంటే సార్, రీసెంట్గా ఒక టూ మంత్స్ స్పాన్లో రేట్లు బాగా తగ్గిపోయినాయి సార్. సెవెంటీ త్రీ ల్యాక్స్ వరకు ఉన్నది నాది triple bedroom flat. Seventy three lakhs ఉన్నది ఇప్పుడు అది సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఎయిట్ వరకు వచ్చేసింది అది.
అయితే ఈ ఎలక్షన్ల ప్రభావం వల్ల, అది ఎలక్షన్ల ప్రభావం వల్లే సార్, దానివల్ల మీరు ఇది అవ్వటానికి ఏం లేదు.
అది ఇంకా తగ్గుతుందేమో అని.
మీరు వన్ ఇయర్ మీరు వన్ ఇయర్ తర్వాత చూడండి, డెఫినెట్గా అది ఎయిటీ ప్లస్సే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. మీకు ఇంకోటి అండి, మీకు ఇందాక ఇప్పుడు మీ ముందు నలుగురు ఐదుగురు కాలర్స్ కాల్ చేశారు, అసలు హైదరాబాద్లో మేము కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ అంటున్నారు.
సార్.
మీరు విన్నారో లేదో అవి కూడా. సో చాలామంది ఇవాళ వందకి అరవై మంది అనేది ఏంటంటే ఇక్కడ ధరలు చాలా పెరిగిపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. సో మేము కొనుక్కోలేకపోతున్నాం, మా సొంత ఇంటి కల నెరవేర్చుకోలేకపోతున్నాం, లేదా మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోను, మా రిటైర్మెంట్ని దృష్టిలో పెట్టుకోను, ప్లాట్ లేదని కొనుక్కుందాం అంటే అవి అందుబాటు ధరలు లేవని చాలామంది బాధపడుతున్నారు.
అవును
సో మీరు పడిపోయింది అనేది వదిలేసేయండి. ఎలక్షన్లు అప్పుడు ఏంటంటే సహజం, మార్కెట్ అనేది ఇక్కడ కాదండి, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కూడా ఒక ఆరు నెలలు మార్కెట్ అనేది స్తబ్దతగా ఉంటుంది. సో మీరు దాన్ని పట్టించుకోకండి, వన్ ఇయర్ వదిలేసేయండి. డెఫినెట్గా మీ ప్రాపర్టీ మీరు అనుకున్న దానికన్నా మంచి రిటర్న్స్ ఇస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
రైట్. ఇక్కడ శ్రీకాంత్ ఇంకొక ప్రధానమైన అంశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు తను చెప్పిన దాంట్లో మహా అంటే ఒక ఎయిట్ ల్యాక్స్ తగ్గింది, కానీ తను కొనుక్కున్నప్పుడు అది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది.
అంటే అంతే కదా.
అంటే డ్రాస్టిక్ గ్రోత్ వచ్చింది, మళ్ళీ కొంచెం పడిపోతుంటుంది. అంత మాత్రం చేత మనం ఇంక ఇది తగ్గిపోతుందేమో అని అంటే అంటే comparative last two thousand nineteen విజయవాడలో పడిపోయినట్టుగా అంత దారుణంగా అయితే పడిపోవు.
అదేనండి, ఇక్కడ మీరు గమనిస్తే ఆయన ఎప్పుడు చెక్ చేశారు ప్రైస్ అనేది? ఈ ఎలక్షన్ మూమెంట్లో చెక్ చేశారు. ఎలక్షన్ మూమెంట్లో మీకు ఆటోమేటిక్గా బయ్యర్స్ అనేవాళ్ళు వెయిట్ అండ్ సీలో ఉంటారు కాబట్టి
అంటే స్వీట్స్ తిన్న తర్వాత షుగర్ లెవెల్ పెరిగినట్టుగా ఇది కూడా అట్లనే ఉంటుంది.
అలానే ఉంటుంది దాని రిజల్ట్ అనేది.
నార్మల్ రేట్కి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు.
ప్రభాకర్ హైదరాబాద్ నుంచి మరో కాలర్ ఉన్నారు. ప్రభాకర్ చెప్పండి, మీరేమంటారు? ప్రభాకర్ గారు
హలో సార్,
చెప్పండి.
మాది ఒక దిల్సుఖ్నగర్లో ప్లాట్ ఉంది సార్, రామోజీ
చెప్పండి. Ramoji film city.
G P R real estate అని ఫోర్ హండ్రెడ్ గజాలు ఉంది సార్ అక్కడ.
ఓకే
ఓకే
టూ థౌజండ్ సిక్స్లో తీసుకున్నాం సార్.
ఓకే.
అయితే ధరణిలో నా పేరే ఉంది సార్. అయితే ఇప్పుడు మొన్న వెళ్తే ఎవరు రానివ్వట్లేదు ఆ ప్లాట్ దగ్గరికి.
ఓకే
అది అది డిటీసీపీ లేఅవుటా
మా
ఒక్క నిమిషం.
లేకపోతే పంచాయతీ లేఅవుట్ అండి?
పంచాయతీ సార్.
Panchayat layout, okay.
Okay,
మరి ఇప్పుడు దాని గురించి ఎవరిని ఎంక్వైరీ చేయమంటారు సార్? ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా? అది నాదో అవునా కదా, ఎవరు ఆక్యుపై చేసినట్టు ఎవరు ఆ పొన్నారావు గారిని అడగండి అంటున్నారు.
మీకు మీకు రిజిస్ట్రేషన్ అయింది కదా? కాదండి, మీకు రిజిస్ట్రేషన్ అయి అయి ఉంటుంది కదా,
అంతా ఉన్నాయి సార్, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి ధరణిలో.
మరి ఈసీ తీపిచ్చేసుకోండి.
ఇప్పుడు మీతో మీతో పాటు మీతో పాటు మిగతా ప్లాట్లు కొన్నటువంటి సభ్యులు మీరందరూ అక్కడ ఒక అసోసియేషన్ ఫామ్ అవటం కానీ ఏం లేదండి?
ఏం లేదు సార్, రెండు వేల ఏడు వందల యాభై ప్లాట్లు ఇవి.
మరి అంత పెద్ద ప్రాజెక్ట్ అయినప్పుడు మీకు ఒక అసోసియేషన్ ఉండి ఉంటుందండి. అసోసియేషన్ లేదండి మీకు?
ఏం లేదు సార్, ఎవరు వాళ్ళు అలా డబ్బులు ఇవ్వాల్సి వస్తే కొనేసుకున్నారు. అక్కడ రాళ్ళు లేవు, ఏం లేవు, ఓపెన్గా మొత్తం చదునుగా చేసి పడేశారు.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఒక ఒకటే సార్, మీది ఏదైతే మీకు ధరణిలో కూడా మీ ప్లాట్ మీరు చూపిస్తుంది అంటున్నారు కాబట్టి మీరు ఒక ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఫస్ట్ మీ ప్లాట్లోకి మిమ్మల్ని వెళ్ళట్లేదు, వేరే వాళ్ళు ఎంక్రోచ్ చేశారు, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాను ఒక కంప్లైంట్ ఇచ్చి అక్కడ మీరు ఒక బ్యానర్ కట్టేసేయండి.
అవును సార్.
ప్రథమంగా ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక ముందు అడిగేయాలండి. ఇప్పుడు మీరు రెండు వందల డెబ్బై ఐదు ప్లాట్లు ఉన్నాయన్నారు, ఎవరికి వాళ్ళు తెలియట్లేదు అంటున్నారు. అక్కడ ఒక బ్యానర్ పెట్టి మీరందరూ ఏం చేస్తారంటే ఒక సొసైటీ ఫామ్ అవ్వండి ఫస్ట్.
అవును
సొసైటీ ఫామ్ అయితే అప్పుడు మీతో పాటు ఇంకొక అది ఇరవై మంది కానివ్వండి, యాభై మంది కానివ్వండి, వంద మంది కానివ్వండి, మీరందరూ వచ్చి ఒక కేసు వేసారనుకోండి, ఎవరైతే అక్కడ ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళ మీద ఒక కేసు వేస్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని మీ ప్లాట్లన్నీ మీకు అప్పచెప్పడం జరుగుతుందండి.
అవును సార్. సార్ ఇంకోటి, ధరణిలో పేరు నాదే, నా పేరు మీదే ఉన్నప్పుడు అది వేరే వాళ్ళు ఆక్యుపై చేసే అవకాశం ఉందా సార్? వేరే వాళ్ళు అట్లా తీసుకోవచ్చా సార్?
ఎట్లా తీసుకుంటారు?
లేదు ధరణిలో.
వాళ్ళు ఫిజికల్గా ఆన్ గ్రౌండ్ వచ్చారు కానీ డాక్యుమెంట్లు ఏమి లేవు కదండి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏదైనా డాక్యుమెంట్ తీసుకొచ్చినా అది ఫ్యాబ్రికేటెడ్ అవుతుంది కానీ
వాళ్ళు ఏదో రైతులు అంట సార్, పాస్బుక్లో మా దగ్గర ఉన్నాయి, అది ఆక్యుపై చేయడానికి వీల్లేదు, ఇప్పుడు ఎవరిని అడుగుతారో అడుక్కోండి, మీకు అమ్మినోడిని అంటున్నారు.
మీరు ఒక కేసు పెట్టేయండి సార్, ఇబ్బంది ఏం లేదు, ఎంకరేజ్మెంట్కి వచ్చారని చెప్పి ఒక కేసు పెట్టేయండి సార్, ఇబ్బంది లేదు.
Right right, thank you thank you. Next మరో కాలర్ వెంకటేష్ హైదరాబాద్ నుంచి ఉన్నారు. వెంకటేష్ గారు చెప్పండి.
హలో వెంకటేష్ గారు, చెప్పండి వెంకటేష్.
హలో. హలో సార్, ఇది అయితే ఇప్పుడు హైదరాబాద్లో మేము ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము
ఓకే
ఓకే
రియల్ ఎస్టేట్లో. సో ఎక్కడ అది ప్లేస్ ఎక్కడ కొంటే బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అని అడుగుదామని.
రైట్ రైట్ వెంకటేష్ గారు, మీలా మీకు వచ్చినటువంటి సందేహమే చాలామందికి వస్తుంటుంది.
ఓకే
శ్రీకాంత్ గారు మీరేమంటారు? అంటే ఒకటి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఫస్ట్ ఫండమెంటల్స్ ఏంటి?
అంటే ఒకటి సార్, ఇక్కడ మీ మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు అంటే అది ఏంటి? మీరు ఉండటానికి ఒక నివాసమా, ఒక ఇళ్ళ, ఫ్లాటా, లేదు మీ పిల్లల్ని మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏదైనా ప్లాటా?
రైట్, చెప్పండి, మీరు చెప్పండి. అంటే ఈ పారామీటర్స్ చూసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ ఫండమెంటల్గా ఈ పారామీటర్స్ చూసుకోవాలి.
కట్ అయిపోయింది. మెయిన్ మెయిన్ మనకి ఏది కావాలి
రెండోది, సిటీలో చుట్టుపక్కల అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి మీకు నివాసానికి యోగమా లేకపోతే ఇన్వెస్ట్మెంటా లేకపోతే ఇంకేదన్నా అనేది చూసుకోవాలి.
అది దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు. ఇప్పుడు ప్లాట్ కావాలంటే ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు ఒక టైం ఉంటుంది కాబట్టి ఒక ఇన్వెస్ట్మెంట్ దానికి తగ్గట్టు ఎటువైపు గ్రోత్ ఎక్కువ ఉంది, సో ఎటువైపు మనకు వాటర్ రిసోర్సెస్ బాగున్నాయి, సాయిల్ ఎటు బాగుంది, ఇలా రకరకాలుగా మనకు ఉంటే అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు.
రెండోది మీ బడ్జెట్ ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు అప్పు ఫ్యూచర్ గ్రోత్, తర్వాత బడ్జెట్, మెయిన్ బడ్జెట్.
ఎస్, బడ్జెట్ అనేది కీ అండి. ఎప్పుడైనా వాళ్ళకి లిమిట్ పరిధులు ఉంటాయి కాబట్టి వాళ్ళ బడ్జెట్ని ప్లాన్ దాన్ని బట్టి ఒక ఏరియాని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఎస్, అంటే బడ్జెట్లో ఇక్కడ ఏమో రెండు వందల గజాలు వస్తే ఒక ఏరియాలో రెండు వేల గజాలు కూడా రావచ్చు అదే బడ్జెట్కి.
అంతే అంతే.
So comparative budget. Right, మరో కాలర్ ఉన్నారు రాజేందర్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి. రాజేందర్ రెడ్డి గారు చెప్పండి, మీరేమంటారు?
Sir good evening sir. అది మా సార్
గుడ్ ఈవినింగ్, చెప్పండి.
మా దగ్గర ల్యాండ్ ఉంది ఒక కోటి.
మీ ఫోన్ ఆడియో సరిగ్గా లేదు, మీరు మ్యూట్ చేయండి టీవీ. చెప్పండి
ఓకే, మా దగ్గర ల్యాండ్ ఉంది.
చెప్పండి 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 వినిపిస్తుంది, చెప్పండి.
హలో, వినిపిస్తుందా సార్? అదే నేను అది అమ్మినాక వన్ క్రోర్ వరకు వస్తుంది నాకు. అది ఇన్వెస్ట్మెంట్ నేను స్టడీ పర్పస్లో పెడదాం అనుకుంటున్నాను. ఎలా ఎక్కడ బాగుంటుంది?
ఎక్కడ తీసుకున్నారు?
నేను తీసుకోలేదు ల్యాండ్, నేను అమ్మడానికి నేను అమ్మేస్తాను. ఒక కోటి రూపాయల వరకు నాకు ఆఫర్ ఉంది వికారాబాద్ దగ్గర.
ఎక్కడ? Yes, right.
అది
సో ఇప్పుడు అమ్మడం పై ఏమంటారు శ్రీకాంత్? ఏమంటారు శ్రీకాంత్, మీరేమంటారు?
ఇది అమ్ముకునే టైం కాదండి, ఇప్పుడు హోల్డ్ చేసుకోండి. ఒక వన్ ఇయర్ తర్వాతే మీకు ఏదన్నా అవసరం అనుకుంటే అమ్ముకోండి, లేదంటే మాత్రం మీకు ఇప్పుడు మీరు చూస్తున్న రేట్లన్నీ కూడా పెరిగాయి కానీ తగ్గాయి అయితే కాదు. ఇది ఇప్పుడు అమ్ముకునే టైం అయితే కాదండి.
అంటే ఇప్పుడు నేను ల్యాండ్ అమ్ముకుని స్టడీ మీద పిల్లలకి ఇన్వెస్ట్మెంట్ చేయడం అది బెస్ట్ ఆప్షన్ అంటారా?
అర్థం కాలేదు సార్.
పిల్లలకి స్టడీస్ కోసం.
పిల్లల స్టడీ మీద ఇన్వెస్ట్ చేయడానికి ల్యాండ్ అమ్మడం బెస్ట్ ఆప్షన్.
అదే అదే సార్, ఇప్పుడు మీకు అంటే ఒకటి, మీరు ఇప్పుడు భూమి అమ్మితేనే మీకు ఆ పైసలు వస్తే వాటితోనే పిల్లల్ని చదివించాలనుకుంటే డెఫినెట్గా మీరు అమ్ముకోవచ్చు. అలా కాకుండా మీకు అవకాశాలు వేరే అంటే ఇతర ఫండ్స్ ఉంటే కనుక భూమి అమ్ముకోవటం అయితే కరెక్ట్ కాదు ఈ టైంలో. ఎందుకంటే ఇప్పుడు కొంచెం స్తబ్దతగా ఉంది కాబట్టి ఈ టైంలో అమ్ముకోవటం అనేది మాత్రం కరెక్ట్ కాదు.
Right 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 Dayakar Warangal నుంచి ఉన్నారు.
అంటే study per.
దయాకర్ గారు చెప్పండి, మీరేమంటారు?
దయాకర్ గారు
చెప్పండి.
చెప్పండి.
హలో,
చెప్పండి దయాకర్ గారు.
చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే.
రాజేంద్ర రెడ్డి సార్.
చెప్పండి రా చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు హనుమకొండలో దామెర దానిలో చిన్నలు దగ్గర మా మామగారికి పదిహేడు గుంటలు, అది గత ముప్పై సంవత్సరాల నుంచి మామ దాన్ని సాగు చేసుకుంటున్నాడు.
ఓకే,
టీవీ
దాదాపు ఒక ఐదు తర్వాత ఏదో దాన్ని మేము మార్చుకోవడం జరిగింది. దానికి మేము ఏం చేయాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో? దానిలో రెండు మూడు ఏళ్ళ నుంచి వాని పేరు వస్తుంది, మా పేరు పోయింది, అమ్మ లేదు అని. దానిలో పేరు ఎలా ఎట్లా చేంజ్ చేస్తారు?
రైట్ రైట్ అర్థమైంది మీ మీ సమస్య అర్థమైంది దయాకర్. శ్రీకాంత్ గారు, ఇక్కడ ధరణిలో కొన్ని ఇష్యూస్ అయితే ఇంకా రిజాల్వ్ కాకుండా ఇంకా ఉంటూనే ఉన్నాయి.
అవునండి, చాలా ఇష్యూస్ ఉన్నాయి
సో ఈ ధరణిది ఏంటి అసలు? ఈ ప్రభుత్వం ఉంచుద్దా, తీసేస్తుందా, లేకపోతే ధరణిలో ఇష్యూస్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయా?
ధరణి పోర్టల్ మీద. ఆల్రెడీ ప్రభుత్వం మీరు గమనిస్తే రిజిస్ట్రేషన్లు ఒక్కటి పర్మిట్ చేసి మిగతా లావాదేవీలు అన్నిటికి సంబంధించిన అప్డేట్స్ కానీ అన్నిటి మీద హోల్డ్ పెట్టారండి. ఎందుకంటే దాంట్లో మార్పులు చేర్పులు ఎక్కడ ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని ఒక సమావేశం పెట్టుకొని ఒక డెసిషన్ తీసుకున్నాక ఆ సాఫ్ట్వేర్లో ఏవైతే ఆప్షన్స్ లేవో, ఏవైతే ఆప్షన్స్ కొన్నిటిని రిమూవ్ చేయాలో ఇవన్నీ చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం.
ఇంకొక యాడ్ ఉందా?
వచ్చిన రెండో రోజే వాళ్ళు దాని మీద డెసిషన్ తీసుకోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే కూడా ధరణిలో చాలా సమస్యలు ఉన్నాయండి. ధరణి ఇక్కడ మీరు గమనిస్తే జరిగింది ఏంటంటే, ఆల్రెడీ మనకి మీ భూమి అనేది ధరణి రాకముందు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. అది మనకి రెండు రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండంగా పనిచేసింది. తర్వాత దాన్ని రెండు రాష్ట్రాలు విడిపోయినాక మా భూమి మీ భూమి అని చెప్పి విడగొట్టుకున్నారు. తర్వాత కేసీఆర్ గారు అంద అది బ్రహ్మాండంగా ఉంది, దానివల్ల అసలు ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్నీ ఉన్నాయి దాంట్లో. విలేజ్ మ్యాప్లు కాడి నుంచి టీపన్ మ్యాప్స్ కాడి నుంచి సరే అసలు ప్రతి డేటా ఉంది, అడంగల్ లేనిది, పహానీలు, పాస్బుక్స్ మొత్తం దాంట్లో మనం ఆన్లైన్లో అన్నీ చెక్ చేసుకున్నాం. తర్వాత గవర్నమెంట్ సడన్గా ధరణి తీసుకొస్తాము ఇంకా బెటర్ అవుతుంది అది ఇది అన్నారు. కానీ వీళ్ళు దాని నిమిత్తం అరౌండ్ నాలుగు నుంచి ఐదు నెలలు అప్పుడు రిజిస్ట్రేషన్ కూడా ఆపడం జరిగిందండి ఈ తీసుకురావడం కోసం ఈ కొత్త పోర్టల్.
రైట్,
కానీ దీంట్లో రకరకాల సమస్యలు ఉన్నాయి, ఎన్నో తప్పులు ఉన్నాయి. ఈ తప్పులు ఎందుకు జరిగినాయి అని మీరు అడగొచ్చు, అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిన తప్పులని నేను చెప్పను. ఇక్కడ ఈ రికార్డ్స్ అన్నీ మాన్యువల్గా సిస్టంలో ఎంటర్ చేయాలి. ఈ ఎంటర్ చేసే వాళ్ళంతా ఎవరండి? ఒక చిన్న చిన్న డిటిపి, మన డిటిపి ఆపరేటర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఇవన్నిటిని కూడా ఎంటర్ చేయాలి. సో వాటిలో రకరకాల తప్పులు జరిగినాయి. అయితే బ్యాక్ ఎండ్ వీటి మీద ఏంటంటే క్రాస్ చెక్కింగు, ఒక టూ త్రీ లెవెల్స్ ఆఫ్ ఆ సెక్యూరిటీ ఈ చెక్ ఇవన్నీ చేయాలి. అలాంటివి ఈ గవర్నమెంట్ చేయలేదండి. దాని ఏది దాన్ని తొందరగా ప్రవేశపెడదాం, భవిష్యత్తులో ఏమైనా పొరపాట్లు జరిగితే కలెక్టర్లకి పవర్ ఇచ్చాం కదా వాళ్ళ స్థాయిలో వెళ్ళిపోతుంది. కానీ మీరు గమనిస్తే వీళ్ళు ఏదైతే ఒక టూ త్రీ పర్సెంట్ తప్పులు అనుకున్నారో అవి around twenty five to thirty percent ఉన్నాయండి. దానివల్ల మీరు స్టార్టింగ్ డేస్లో అయితే ఒకళ్ళ భూ ఆన్లైన్లో ఎవరు భూమి వస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారండి. కొంతమంది భూమి కొనుక్కున్నాక వెంటనే పాస్ పుస్తకాలు కానివ్వండి ఇవి తీసుకోరు. సో దానివల్ల ఏంటంటే ధరణిలో ఎప్పుడో పాత ఓనర్స్ ఎవరైతే అమ్మేశారో వాళ్ళ పేర్లే అప్డేట్ చేసి వాళ్ళు ఆ పాత పుస్తకాలు తీసుకొచ్చి అలా దొంగతనంగా కొన్ని వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కూడా జరిగి వాటి మీద కోర్టు కేసులు కూడా అయ్యి తర్వాత ఆ స్లాట్స్ అన్నింటిని కొన్నింటిని ధరణి పోర్టల్లో ఆపడం జరిగింది. సో ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సార్ అన్నట్టు అది ధరణి పోర్టల్లో ప్రాబ్లం ఉంది. కాకపోతే ఒకటి ఇక్కడ ప్రభుత్వం నూతనంగా వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఆల్రెడీ దీన్ని దీంట్లో ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్పి ఒక టీంను కూడా రెడీ చేశారు.
ఎస్, ఖచ్చితంగా.
కాబట్టి నాకు తెలిసి ఇంకొక నాలుగైదు నెలల్లో డెఫినెట్గా ధరణి పోర్టల్లో కూడా మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే విధంగా ఈ గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకుంటుంది. దానివల్ల ఎటువంటి సందేహం లేదు. కొంచెం ఆగండి, మీ ప్రాబ్లం అయితే రెక్టిఫై అవుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.